ఓవైసీ అనే ఆయన పోలీసులు 15 నిమిషాలు కళ్ళు మూసుకుంటే భారతదేశంలో ఉండే 100 కోట్ల మంది హిందువుల్ని చంపేస్తాను నేను అనే పదం ఆయన ఎందుకు వాడారు?
హ్మ్.
పోలీసులు కళ్ళు మూసుకుంటే, నిజంగానే కళ్ళు మూసుకుంటే ఒక్కడే 15 నిమిషాల్లో 100 కోట్ల మంది హిందువులను చంపగలడా? కాదు. ప్రతి మసీదులో, మదర్సాల్లో వారు ఇప్పటికే సైన్యాన్ని మోహరించి ఉన్నారు. వారు ఒక ప్రత్యేక సైనిక ఏర్పాటు చేసుకుని ఉన్నారు.
హ్మ్. అవును.
ఒక మసీదుకు వస్తున్నారు అంటే ఎంతమంది వస్తున్నారు, ఎవరు వస్తున్నారు, వారు ఏమేం పనులు చేస్తారు, ఎవరు ఎందుకు పనికి వస్తారు అనేటువంటి అధ్యయనం వారి దగ్గర ఉంది. ఆ డేటా వారి దగ్గర ఉంది.
హ్మ్.
కాబట్టి 15 నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే భారతదేశం నుండి 100 కోట్ల మందిని చంపేస్తాననే పదం ఆయన అనగలిగాడు ఆయన.
అవును.
సో ఇప్పుడు ఇక్కడి నుంచి మనం కొంచెం వెనక్కి వస్తే, మీరు వేసిన ప్రశ్నలోనే మీరు చెప్పేవన్నీ కూడా సామాన్యులకు అర్థం కావు అనే పదం వాడి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది కరెక్టే, కానీ నేను సామాన్యులను అడగట్లేదే.
హ్మ్.
భాగవత రామాయణ గీతలు సామాన్యులకు తెలియకపోయినా ఆలయాల్లో బోధకులుగా ఉండేటువంటి అర్చక పురోహితులకు తెలియకపోతే ఎట్లా?
హ్మ్. వాళ్ళకి తెలిసుండాలి.
వారికే తెలియకపోతే ఎట్లా?
తెలియాలి.
వక్ఫ్ బోర్డు పేరుతో ఈ భూమి మాది, 500 సంవత్సరాల పైన మేము పరిపాలించి భూమి మాది వాళ్ళు క్లెయిమ్ చేసుకెళ్తున్నప్పుడు ఇదే గుళ్ళలో ఉండేటువంటి అర్చకులు పురోహితులు, క్షేత్రాల్లో ఉండే అర్చకులు పురోహితులు, ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు ఎప్పుడో చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఇక్ష్వాకు వంశీయులు వశిష్ఠ, కౌండిన్య, కాశ్యప గోత్రాల్లో క్షత్రియ ప్రవరలో జీవించున్నారు.
హ్మ్.
ఆ ఇక్ష్వాకు వంశీయులు చతుర్వర్ణాల్లో జీవించున్నారు. పరశురాముడు జీవించాడు అన్నాను గుర్తుగా భృగువంశీయులు జీవించున్నారు. అమ్మా, జమదగ్ని, మార్కండేయ, శ్రీవత్సస, భార్గవశ గోత్రాల్లో జమదగ్ని గోత్రులు జీవించున్నారు, భృగువంశీయులు జీవించున్నారు. కుశవంశీయులు కౌశిక విశ్వామిత్ర గోత్రాల్లో కుశవంశీయులు జీవించున్నారు. ధనంజయ గోత్రములో భరతవంశీయులు జీవించున్నారు. ఈ భూమి అంతా మాది.
హ్మ్.
మీరు చెప్తున్న ఈ చట్టాలు, మీరు చెప్తున్నటువంటి మీ ముస్లిమ్స్ పరిపాలించక ముందు ఈ భూమి అంతా మాది అని చెప్పాల్సిన బాధ్యత అర్చక పురోహితులది కదా. కాబట్టి అర్చక పురోహితులకే నేను విన్నపం తెలియజేసుకుంటున్నాను.
హ్మ్.
అన్యమత ప్రార్థనా మందిరాల్లో కలిసికట్టుగా ఉండటం కోసం, యూనిటీ కోసం వారు ఏ బోధనలు చేస్తున్నారు, అలాంటి బోధనలు అంత స్థాయిలో కాకపోయినా విధ్వంసం చెయ్యండి అని మనం ఒక్కటి చేయకపోయినా, నాయన ఇలాంటి ఆపదలు జరుగుతున్నాయి. పెహల్గాం ఘటన మొన్న చూసాం మనం. అంతకుముందు కాశ్మీర్లో కాశ్మీర్ పండితులు ఊచకోత చూసాం. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో తెలుసు మనకి, వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుందో తెలుసు, విభజన జరిగినప్పుడు పాకిస్తాన్ భారతదేశం మధ్య ఏం జరిగిందో మనకు తెలుసు.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి మనకి అన్ని ప్లేసుల్లో కోర్టులు పోలీస్ స్టేషన్లు ఉన్నా అవి కాపాడే స్థితిలో లేవు.
హ్మ్.
పెహల్గాంలో కోర్టులు పోలీస్ స్టేషన్లు లేవా? పండితుల మీద ఊచకోత కోసినప్పుడు కోర్టులు పోలీస్ స్టేషన్లు అక్కడ కాశ్మీర్లో లేవా? వెస్ట్ బెంగాల్లో కోర్టులు పోలీస్ స్టేషన్లు లేవా? భారతదేశంలో లేదా వెస్ట్ బెంగాల్? ఎంత జరుగుతున్నా అక్కడ మరి కోర్టులు పోలీస్ స్టేషన్లు ఏం చేస్తున్నాయి? కాబట్టి మన కోసం ప్రత్యేక వ్యవస్థ కింద మనం ఏర్పడాలి. క్షాత్రం కలిగిన వారు అందరూ సిద్ధం కండి అని వారిని వెలికి తీయటం అనేది అర్చక పురోహితులకు కష్టం కాదు వారు దృష్టి పెడితే.
హ్మ్.
పూజలు పునస్కారాలు మాత్రమే కాకుండా దీని మీద కూడా దృష్టి పెట్టగలిగితే మనకు అది కష్టం కాదు.
సో పోలీసుల వల్ల అవ్వంది, ఇప్పుడు మీ వల్ల అవుతుంది అంటారు ఖచ్చితంగా.
అంటే మీకు నేను చెప్పింది అర్థం కాలేదు తల్లి.
లేదు లేదు సార్, ఇదే సేమ్ అంటున్నారు. ఎట్ the same time నేను అడిగిన క్వశ్చన్కి మీరు ఇవన్నీ అంటే చెప్తున్నారు, భూములు అంటున్నారు, గోశాలలు అంటున్నారు, ఇవన్నీ. బట్ బయట జరిగే విపత్తులు వేరు, స్త్రీ మీద ఆటంకాలు జరగడమో లేకపోతే వగైరా వగైరా ఎక్స్ట్రా చాలా ఉన్నాయి. బట్ మీరు ఎట్ the point of ఎంతసేపటికి భూములు అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు ఈ కాన్సెప్ట్ నిజంగానే.
సరే సరే, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఎవరు చేయాలన్నాను నేను? న్యాయస్థానాలు న్యాయమూర్తులే కదా.
అవును,
కోర్టులలో తప్పు చేసిన వారికి శిక్ష పడుతుంది అన్నటువంటి నమ్మకం మీకుందా?
పడుతుంది, కొందరికి పడట్లేదు, చాలా లాంగ్ టైం కూడా తీసుకుంటున్నారు, అప్పటిలోపు వాళ్ళు బతికిపోతున్నారు.
సరే సరే, 100 కోట్ల మంది హిందువుల్ని పోలీసులు 15 నిమిషాలు కళ్ళు మూసుకుంటే చంపేస్తానన్న ఓవైసీకి కోర్టులో శిక్ష పడిందా?
లేదు ఇంకా.
కేసే కొట్టేశారు కదా. ఆ కేసు కొట్టేసిన న్యాయమూర్తి మీద ఏమంటే నేరం చేసిన వాడిని నేరం నుంచి తప్పించడం కూడా నేరమే కదా. 219 IPC ప్రకారంగా చట్ట వ్యతిరేకమైన తీర్పు ఇవ్వడం కూడా నేరమే కదా. ఆ నేరం చేసిన న్యాయమూర్తి మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే అక్కడికి వచ్చి లోయర్ కోర్టు, జిల్లా కోర్టు పరిధిలో జరిగితే state government, high court supreme court పరిధిలో జరిగితే సెంట్రల్ గవర్నమెంట్. 197 CrPC కొత్త చట్టం 218ని ప్రయోగించి తొలగించి జైలుకు పంపించే బాధ్యత వారిది. ఈ పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మానేసినప్పుడు వారిని ప్రశ్నించే వ్యవస్థే రామరాజ్యం. విన్నారా తల్లి?
విన్నాను.
వారితో పని చేపించే వ్యవస్థ రామరాజ్యం. పోలీసులతో కానిది రామరాజ్యం చేస్తాను నేను చెప్పట్లే.
ఓకే.
వారితో తప్పు చేసిన వారి మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత కలిగి ఉన్న వారిని ప్రశ్నించి పని చేపించే వ్యవస్థ రామరాజ్యం.
ఓకే, మీ వల్ల అవుతుందంటారా? రామరాజ్యం స్థాపించారు కదా,
అదే అదే చెప్పాను కదా తల్లి, అవుతుంది, చేస్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఎన్ని ఇయర్స్ నుంచి అంటే ఈ పోరాటం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మీరు జనరల్గా?
సుమారు 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు అయితే ఏమైనా ముందుకెళ్ళిందంటారా ఈ 10 సంవత్సరాలలో?
మీ దాకా వచ్చాం కదా తల్లి, మీ ముందు దాకా వచ్చాం కదా.
ఈ 10 సంవత్సరాలలో ఇక్కడి వరకు వచ్చారు. సో ఇంకొకటి, మీరు మా అంటే జనాలకు కానీ లేదంటే ఈ సొసైటీలో కానీ ఎక్కువ తెలిసిందైతే రంగరాజన్ గారి మీద ఇది జరిగినప్పుడు. బట్ నా ఉద్దేశం ఏంటంటే మీరు అంటే ఓన్లీ హిందువుల గురించే ఏదైనా అంటే మాకు చూసే పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉందంటే ఓన్లీ హిందువుల గురించే లేదంటే హిందువులు ఏంటి అనే దాని మీద అర్థమవుతుంది. కానీ ఇటు క్రిస్టియన్స్ ఉన్నారు, ఇటు ముస్లిమ్స్ ఉన్నారు. మీ రామరాజ్యం అనేది అందరికీ వర్తిస్తుందా, ఓన్లీ హిందువులకే వర్తిస్తుందా?
తప్పు చేసిన వారు శిక్షించబడాలి అని కోరుకునేది రామరాజ్యం అమ్మ. ఆ తప్పు ఎవరు చేస్తే వారు హిందువైనా మా బంధువైనా.
ఓకే. అండ్ ఇంకొకటి, మీరు రామరాజ్యం అనే పేరు పెట్టారు కాబట్టి ఇప్పుడు మత మార్పిడిలు చాలా జరుగుతున్నాయి, దాన్ని ఆపే ఏమైనా కోణం ఉందా సార్ మీలో?
మత మార్పిడిని ఆపాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదమ్మా. అల్లాని నమ్మం అన్న వాళ్ళందరినీ చంపేస్తాం అనేది కానీ ఖురాన్లో ఉంటూ నిజమైతే, విగ్రహారాధన చేసేవారిని రాళ్లతో కొట్టి చంపండి, విగ్రహారాధన చేసేవారిని చంపండి, విగ్రహాలను ధ్వంసం చేయండి అనే మాట కానీ బైబిల్లో ఉండటం నిజమైతే, భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 నుంచి ఆర్టికల్ 30 వరకు అమెండ్మెంట్ చేసి మరి వాటి ప్రచారాన్ని తొలగించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తే జనాలు వింటారంటారా?
ఇదేంటమ్మా, జనాలు వింటారో వినరో వాళ్ళకి ఎందుకు? కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ వారు చేస్తే వారి చేతిలో మిలిటరీ ఉంది, పోలీస్ యంత్రాంగం ఉంది, ఇవన్నీ ఎందుకు వారి చేతిలో పెట్టినట్టు మరి?
బట్ ఏం యూజ్ లేకుండా అవుతుంది కదా సార్.
సరే మీరు అడగండి మరి ఇట్లాంటి అమెండ్మెంట్.
ఏం అడగాలి, ఎవరిని అడగాలి? ఇట్లా చూస్తుంటే అట్లా ఇట్లా మత మార్పిడులు జరుగుతున్నాయి, హిందువులందరూ వేరే దాంట్లోకి వెళ్ళిపోతున్నారు, బట్ మళ్ళీ వేరే మతాల వాళ్ళు హిందువులలోకి రావట్లేదు. సో దీనికి రీజన్ ఏంటి, సొల్యూషన్ ఏంటి?
ఇప్పుడు అర్చక పురోహితులు కూడా నడుం బిగించి ఏమిటమ్మా, అర్చక పురోహితులు కూడా నడుం బిగించి మనం ఇట్లా కులాల విభజన మనం మనలో ఉండకూడదు, రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి, ఇట్లా మనం కులాల కింద విభజించబడిపోయి ఉన్నాం, మన అందరూ బంధువులమే, చతుర్వర్ణాల వారు ఒక తల్లి పిల్లలు, కాశ్యప గోత్రంలో క్షత్రియులు ఉన్నారు, కాశ్యప గోత్రంలో బ్రాహ్మణులు ఉన్నారు, కసపు గోత్రంలో వైశ్యులు ఉన్నారు, కాశ్యప గోత్రంలో శూద్రులు ఉన్నారు. ఈ నాలుగు వర్ణాల వారు ఒక తల్లి పిల్లలు. అందుకు సాక్ష్యంగా వాల్మీకి రామాయణంలో జటాయువు శ్రీరాముడు సంభాషణ ఉంది. మనం కులాల ప్రకారంగా విడిపోవద్దు అని ఐక్యత తీసుకురావడం కోసం బోధించాల్సిన బాధ్యత మన ఆలయాల్లో ఉండి అర్చక పురోహితులది. కాబట్టి వారిని ఆ పని చేయమనే అడుగుతున్నాం.